హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో చంద్రబాబుకి ప్రమాదం నుండి టెన్షన్లో నారా లోకేష్. అసలు ప్రమాదమా కాదా, అసలు ఏ విధమైన ప్రమాదం, ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకున్న. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్న నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ముందుగా మీకైతే అప్డేట్ అవుతాయి. ఇక వివరాలకు వచ్చినట్లయితే టీడీపీకి బలమైన నాయకుడిగా పేరు తెచ్చుకున్న కర్నూలు జిల్లా ముఖ్య నాయకుడు కే కేఈ ప్రభాకర్ ఆ పార్టీకి రాజీనామా చేస్తూ ఉన్నట్లుగా ప్రకటించారు. తన కుమారుడు కేఈ రుద్ర ఆలోచనల మేరకు తాము వైసీపీలోకి వెళ్తామని అయితే తెలిపారు. ప్రస్తుత ఎన్నికల్లో చంద్రబాబు తమను పట్టించుకోలేదు అని అన్నారు. పార్టీలో కష్టపడి పనిచేసే వారికి ప్రాధాన్యత లేదు అని ఈ సందర్భంగా కేఈ విమర్శలను గుప్పించారండి. ఎక్కడి నుంచో వచ్చిన వారు తాము ఎలా పనిచేయాలా అని ప్రశ్నించారు. ఎక్కడి నుంచో వచ్చిన వారికి తాము ఎలా పనిచేయాలని ప్రశ్నించారు. వైసీపీలో చేరి తాము ప్రకటన చేస్తామని కూడా అన్నారు. సో దీంతో ఉమ్మడి కర్నూలు జిల్లాలో బలమైన కేఈ కుటుంబం టీడీపీకి దూరమయ్యే పరిస్థితి ఏర్పడింది. ఇక కేఈ ప్రభాకర్ ఎవరో కాదు, కేఈ కేఈ ప్రభాకర్ గత ఐదేళ్ల టీడీపీ హయాంలో మంత్రిగా పనిచేసి సీనియర్ నాయకుడు కేఈ కృష్ణమూర్తి సోదరుడే. అప్పట్లో కేఈ ప్రభాకర్ యాక్టివ్గా పనిచేశారు. డోన్ సహా శ్రీశైలం నియోజకవర్గాల్లో ఆయన హవా ఇప్పటికీ ఉంది. ముఖ్యంగా డోన్ నియోజకవర్గంలోనే ఆయన హవా ఎక్కువగా అయితే వైసీపీకి కంటిపై కునుకు లేకుండా చేసిందనడంలో సందేహం లేదు. సో ఇది ఇలా ఉండగా వైసీపీ ముఖ్య నేత మంత్రి బుగ్గన రాజేంద్ర రెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిపై ప్రతిరోజు విమర్శలు చేయడంతో పాటు పాదయాత్ర చేసి మరీ టీడీపీని ఇక్కడ బలోపేతం చేశారు ఆయన కేఈ ప్రభాకర్ గారు. సో ప్రస్తుత ఎన్నికల్లో ఆయన టికెట్ ఆశించారు. కానీ ఆయన పేరును చంద్రబాబు పరిగణలోకి తీసుకోలేదు. దీంతో కొన్నాళ్ళుగా అలిగిన ఆయన పార్టీ కార్యక్రమాలకైతే దూరంగా ఉంటూ వచ్చారు. ఇక కేఈ కృష్ణమూర్తి కుమారుడు కేఈ శ్యాంబాబుకు చంద్రబాబు పత్తికొండ టికెట్ ఇచ్చారు. ఇదే సమయంలో పార్టీలో రెండో ప్లేస్లో ఉన్నానని చెప్పిన ప్రభాకర్ను పట్టించుకోలేదు. దీంతో ఇప్పుడు పార్టీకి ఆయన రిజైన్ చేసే వరకు వచ్చింది పరిస్థితి. మరి దీనికి చంద్రబాబు సమర్థించుకుంటారా, లేక వదిలేస్తారా, లేక ఆయనని సర్ది చెప్తారా అన్నది చూడాలి. వైసీపీకి కనుక ఈ కేఈ వెళ్ళిపోతే మొత్తంగా మూడు నియోజకవర్గాలపై ప్రభావం చూపడంతో పాటు కర్నూలు పార్లమెంటు నియోజకవర్గాలపైన వీరి ప్రభావం పడుతుందని అయితే అంటున్నారు పరిశీలకులు. మరి చంద్రబాబు ఏం చేస్తారో వేచి చూడవలసి అయితే ఉంది.